గురువుగారు అని పిలిచారనుకోండి, ఎవరినన్నా మీరు పిలిస్తే గురువుగారు మీరు ఎక్కడికో పిలిచారు, నేను రాలేను అన్నారు, ఇంకక్కడతో నోరు మూసుకు కూర్చోవాలి. అంతేకాని నువ్వు గురువు అని పిలిచి 10 మాటలు వెంటపడి కారెక్కుతుంటే, ఆఫీసులో ఉంటే, ఇంట్లో ఉంటే, ఇంటికొచ్చి మీద పడి చెయ్యనన్న పనిని చెయ్యి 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 అని వెంటపడిన వాడు పరమశత్రువు. వాడు నీకు శిష్యుడి రూపంలో తిరుగుతున్నటువంటి మేక వెనక తోడేలు. వాడన్నా మారాలి. వాడు మారకపోతే ఒకనాడు గురువు చెప్పేస్తాడు, ఇంకెప్పుడు నా కళ్ళ ముందు నువ్వు కనపడకని. అలా చెప్పిన రోజు వచ్చిందనుకోండి, వాడు ప్రమాదాన్ని కౌగిలించుకోవాల్సి ఉంటుంది. ఆ స్థితి తెచ్చుకోకూడదు. అందుకని ఒకసారి చెప్తే వినాలి, వినకపోతే వాడికే ప్రమాదం. అందుచేత గురువుల పట్ల మర్యాదగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. అంతేకాని వారికి కోపం వచ్చేటట్టు ప్రవర్తించకూడదు. నువ్వా చెప్పగలిగిన వాడు ఆయన నీకు చెప్పింది వినాలా? ఆయన చెప్పింది నువ్వు వినడానికి వచ్చిన వాడివైతే ఆయన చెప్పింది వినంతే. నువ్వేవాడు 10 మాటలు ఆయనకి చెప్పడానికి? నీకు ఆ గౌరవం లేదనమాట. లేదు కాబట్టి నువ్వు అలా ప్రవర్తిస్తున్నావు. కాబట్టి నువ్వు ఆయన ఆగ్రహానికి గురైతే ఉత్తర క్షణం ఆ కీడు పొందుతావు. ఆ కీడు పొందకుండా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది శిష్యులు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఇవాళ సమాజంలో నిజంగా గురువు పట్ల శిష్యుడికి ఉండవలసినటువంటి మర్యాద తగ్గిపోతోంది. నేను కోటేశ్వరరావు ఎందుకు సడన్ గా అలా వాల్యూమ్ పెంచారు అని మీకు అనుమానం రావచ్చు. సమాజంలో ఉన్న పరిస్థితులు నాకు ఒక్కొక్కసారి ఆ ప్రవర్తన ఎందుకు, ఇంక ఏమిటి తెలుసుకుంటున్నట్టు గురువులు వెనకాతలు తిరిగి రోజులు రోజులు విని ఏమిటి నేర్చుకుంటున్నారు మీరు? నేర్చుకున్నది ఉంటే మీ నడువడి ఎందుకు కనపడాలి, కనపడి సక్రమంగా ఉండాలి ప్రవర్తన. అందుచేత చెప్తున్నాను, మారడం అనేటటువంటిది చాలా అవసరం. మారని దానికి ఎన్ని విని ప్రయోజనం ఏముందండి? తన పట్ల అమర్యాదగా ప్రవర్తించినటువంటి ఇంద్రుడి మనస్సులో భావజాలమును బృహస్పతి తన యొక్క గృహమునందు కూర్చుని తెలుసు. ఇంద్రుడు బయలుదేరి తన ఇంటికి వస్తున్నాడు. తన ఇంటికి వస్తున్నాడని తనే అతనికి ఒక పాఠం చెప్పాలని తన యోగశక్తితో ఇంద్రుడికి దొరకకుండా అంతర్హి వచ్చాడు. ఆ గురువుగారి ఇల్లంతా వెతికాడు, కానీ ఎక్కడా గురువుగారి దర్శనం అవ్వలేదు. గురువుగారి దర్శనం అవ్వలేదు. ఖిన్నుడై మళ్ళీ ఐరావతం ఎక్కి వెళ్ళిపోయో, గురువుగారు ఎక్కడా దొరకలేదురా, గురువుగారి పట్ల అపచారం చేశాను, గురువులకి క్షమార్పణను అనుకుంటున్నాడు. ఈ మాట వినవలసిన వాళ్ళు విననే విన్నారు. ఇదే ఉత్తరక్షణ ఫలితం అంటే. ఎవరు విన్నారు? రాక్షసుల గూఢచారులు విని వెంటనే పరుగు పరుగున వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రాక్షసులకు నివేదన చేశారు. అయా, ఇవాళ ఇంద్రుడికి బృహస్పతి యొక్క అనుగ్రహం, బృహస్పతికి ఆగ్రహం కలిగింది. గురువు ఆగ్రహం ఎవరి మీద కలిగిందో వాడిని పడగొట్టేయడం చాలా తేలిక. కాబట్టి ఇప్పుడు ఇంద్రుడు గడ్డిపో నిమిత్తం అంతే మనం యుద్ధానికి వెళ్ళడం, ఓడిపోయి తీరుతాడు. అందుకని మనం యుద్ధానికి బయలుదేరదాన్ని రండి అంతే. ఆ శత్రు సైన్యం అంతా రాక్షసులందరూ వచ్చేశారు. బ్రహ్మాండమైనటువంటి పోరు జరుగుతోంది. ఇంత బలవంతులైనటువంటి దేవతలు కూడా గడ్డిపోచల్లా ఎందుకు పనికి రాకుండా ఓడిపోయి వెళ్ళిపో. వాళ్ళేం చేశారు? రాక్షసులు యుద్ధానికి వచ్చే ముందు శుక్రాచార్యుల వారి పాదములు పట్టుకుని వారికి నమస్కరించి వారి అనుగ్రహంతో బయలుదేరి వచ్చారు యుద్ధానికి. ఆయన ఆశీర్వచనం చేసి పంపి. ఇప్పుడు వారికి గురుబలం ఉన్నది. వారు రాక్షసులు కావచ్చు, వీళ్ళు దేవతలే కావచ్చు. ఎంత గొప్ప తీర్పు వీరు దేవతలు కావచ్చు, వీరికి గురుబలం లేదు. వాడు ఇంద్రుడే కావచ్చు, అశ్వినీ దేవతలు కావచ్చు, దిక్పాలురు కావచ్చు, ఇవాళ గురుబలం లేదు.
అందుచేత వీరు ఓడిపోతున్నారు. ఓడిపోతున్నారు ఏమిటి, ఓడిపోయారు. అమరావతిని ఇంద్రాదులు భయపడి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గర, అయ్యా కనీవి తెలియనటువంటి విడ్డూరం, కొన్ని సంవత్సరములు పోరాడుకున్నాం, మాకు ఓటమి తెలియదు. అటువంటిది నిన్నను బృహస్పతి గారికి కోపం వచ్చి వెళ్ళిపోయారు సభలోంచి. ఇవాళ అమరావతి ఉత్తర క్షణంలో నేను రాజ్య భ్రష్టుడనైపోయాను, సింహాసన భ్రష్టుడనైపోయాను. దేని మీద కూర్చుని వీళ్ళందరూ నా వాళ్ళని గౌరవింపబడ్డానో వాళ్ళ ఎదుటనే ఈ ఇంద్రుడు చేతకాని వాడు ఓడిపోయాడు, మన నాయకుడు అనిపించుకుని తిరిగి వచ్చి దీనికి అంతటికీ నేను బృహస్పమే అని అనుకుంటున్నాను. ఇప్పుడు మాకు ఎలాగ జీవితం గట్టెక్కుతుంది అని అడిగాడు. బ్రహ్మగారు అన్న ఆయన అన్నాడు, నెట్టన పాపకర్మమున నేరమి చేసి తిరేమి చెప్ప, మీ పుట్టిన నాట నుండియును బుద్ధులు చెప్పి జగంబులేలగా పట్టము కట్టి పెంచిన కృపానిధి బ్రహ్మకళా విధిజ్ఞు చేపట్టక గుట్టుచారి సిరిపట్టున దొట్టిన పొట్ట కొవ్వున. గొప్ప మాట అడిగాడు బ్రహ్మగారు. మీరు పుట్టినప్పటి నుంచి మీకు మరణం లేదని మీరు సంతోషపడిపోతున్నారు, అమృతం దాగామని. పుట్టినప్పటి నుంచి మహానుభావుడు బ్రహ్మ విద్యా నిపుణుడై అంతటా ఈశ్వరుణ్ణి చూస్తూ తన కోసమని కాకుండా మహాత్యాగి అయి మీకందరికీ ఈ సుస్థిరమైన స్థానములను కల్పించాడు. అటువంటి మహాపురుషుణ్ణి ఎలా గౌరవించాలో మీకు చేత కాలేదంటే కొవ్వుతో నిండింది ఇవ్వాల. అందుకే మీరు సింహాసన భ్రష్టులయ్యారు. ఏ గురువు మీ పట్ల ఆగ్రహాన్ని చూపించాడో చతుర్ముఖ బ్రహ్మగారే తలుచుకుంటే ఒక్కసారి బృహస్పతిని ప్రార్థన చేసి పిలవగలరు. కానీ గురువు పట్ల ఆయన చూపించిన మర్యాద చూడండి. సాధారణంగా ఒక రాక్షసుడు యుద్ధానికి వస్తే వెంటనే తన నివారణోపాయమునకు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయింపచేస్తారు బ్రహ్మగారు. ఆశ్రయింపచేయలేదు, ఆయన అలా చెప్పలేదు. ఎంత గమ్మత్తైనటువంటి మాట్లాడంటే, మీకు దేని వలన రాజ్యము పోయినది మీరు బాగా ఎరిక కలిగిందా అంటే, అయ్యా మా బుద్ధి వచ్చిందండి, గురువు గారి అనుగ్రహం పోయింది, ఉత్తర క్షణం మా ఐశ్వర్యం పోయింది. కాబట్టి ఇప్పుడు మీకేముండాలి? గురువుల అనుగ్రహం ఉండాలి. గురువు అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుంది? గురువు గారిలోంచే వస్తుంది. రమణ మహర్షి ఎంత గొప్ప మాట చెప్పారండి నిజంగా. ఒక తెలిసి తెలియని వాడు అడిగితే అడిగి ఉండవచ్చు, కానీ ఎంత గొప్ప జవాబు వచ్చిందో చూడండి. రమణుల దగ్గరికి వెళ్ళి అన్నాడు, మీకు సర్కోమా పుట్టింది, మీకు బెంగలేదు, ఎందుకంటే నేను శరీరం కాదంటారు. పుండుకి పుండు పుట్టిందంటారు. చావు వస్తుంది, నాకు చావు లేదు శరీరానికి వస్తుందంటారు. మీరు నోరు విప్పి ఏమీ మాట్లాడరు, మీరెవ్వరికీ ఏం ఉపదేశం చేయరు, మీరెవ్వరితో పూజలు చేయించరు, మీరు ఎప్పుడూ అరుణాచలం కొండెక్కి కూర్చుని మీలో మీరు ఎప్పుడైనా మీకు మాట్లాడాలనిపిస్తే మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు ఎంతమంది ఉన్నారని మీరు చూడరు, మీరు ఎవరిని ఉద్ధరించాలనుకుంటున్నారో వాళ్ళతో మాట్లాడతారు. కాబట్టి మీ వలన ఏమిటి ప్రయోజనం ప్రపంచానికి అని అడిగాడు. అడిగితే రమణ మహర్షి అన్నారు ఒక నవ్వు నవ్వి, గురువు శరీరములో ఉండడం వల్ల ఎవరికి అనుగ్రహం అంటే శిష్యులకే. ఎందుకని? గురువు తాను శరీరము కాదు అని స్థిరముగా తెలుసుకున్నవాడు కాబట్టి శరీరము పడిపోతే గురువు శోకించడు.
తృణప్రాయంగా శరీరాన్ని వదిలిపెట్టేస్తాడు. కానీ ఆ గురువు శరీరంలో లేకపోవడం వల్ల ఎవరు నష్టపోతున్నారు? శిష్యులు నష్టపోతున్నారు. ఎందుకని? శరీరములో లేడు కనుక ఆ గురువు ఉపదేశం చెయ్యడం. కాబట్టి గురువు ఎందుకుంటాడు శరీరంలో? గురువు శరీరంలో ఉండడం వల్ల ఎవరికి ప్రయోజనము? శిష్యులకే ప్రయోజనం. లోక ప్రయోజనము శిష్యుల వలననే ప్రసరిస్తుంది. ఒక సూరి నాగమ్మ గారు మహాతల్లి, ఆవిడ చేసిన సేవ ఎవరు చేశారండి ఈ ప్రపంచానికి? ఎప్పుడు మాట్లాడతారో తెలియనటువంటి రమణ మహర్షి వెనకాతల తిరుగుతూ ఆయన నోరు విప్పి మాట్లాడితే ఏ సందర్భంలో మాట్లాడారో ఏం మాట్లాడారో గబగబా రాసుకుని ఉత్తరం రాసి అన్నగారికి పోస్ట్ చేసేవారు. ఆ అన్నగారు ఎంత ప్రాజ్ఞుడో, నా చెల్లెలు నాకింత గొప్పగా ఉత్తరాలు రాస్తోందని ఆ ఉత్తరాలన్నీ దాచారు. రమణ మహర్షి శరీరం వదిలిపెట్టిన తర్వాత సూరి నాగమ్మ గారు వాళ్ళ అన్నయ్య గారికి డేటు వేసి రాసినటువంటి లేఖలే రమణులు ఏం మాట్లాడారు అన్నదానికి మనకు ఆధారాలు అయ్యాయి. అవే సూరి నాగమ్మ గారి లేఖలు అన్న రూపంలో 3 వాల్యూమ్స్ 4 వాల్యూమ్స్ అవి. వాటి రూపంలో రమణుల యొక్క సమస్త జ్ఞాన బోధ మనకు అందేటటువంటి అదృష్టం కలిగింది. కాబట్టి గురువు శరీరములో ఉండడం ఎవరికి ప్రయోజనం? శిష్యులకే ప్రయోజనం అంతే. గురువు శరీరము వదిలిపెట్టాడు, ఎవరు నష్టపోయారు? శిష్యులే నష్టపోయారు. అందుచేత అటువంటి గురువు ఇప్పుడు మీకు కనపడకుండా వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పుడు గురువు లేడు. అమ్మగారు తలుచుకుంటే బృహస్పతిని మళ్ళీ పిలవలేరా అండి? అలా పిలిచి నచ్చ చెప్పి కూర్చోపెట్టి చెయ్యకూడదు. ఒక విషయం సమాజంలో ఉన్న వాళ్ళు తెలుసుకోవాలి. గురువు గారు అని పిలిచారనుకోండి ఎవరినన్నా మీరు పిలిస్తే, గురువు గారు మీరు ఎక్కడికో పిలిచారు, నేను రాలేను అన్నారు, ఇంకక్కడతో నోరు మూసుకు కూర్చోవాలి. అంతేకాని నువ్వు గురువు అని పిలిచి 10 మాటలు వెంటపడి కారెక్కుతుంటే, ఆఫీసులో ఉంటే, ఇంట్లో ఉంటే, ఇంటికొచ్చి మీద పడి చెయ్యనన్న పనిని చెయ్యి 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 అని వెంటపడిన వాడు పరమశత్రువు. వాడు నీకు శిష్యుడి రూపంలో తిరుగుతున్నటువంటి మేక వెనక తోడేలు. వాడన్నా మారాలి. వాడు మారకపోతే ఒకనాడు గురువు చెప్పేస్తాడు, ఇంకెప్పుడు నా కళ్ళ ముందు నువ్వు కనపడకని. అలా చెప్పిన రోజు వచ్చిందనుకోండి, వాడు ప్రమాదాన్ని కౌగిలించుకోవాల్సి ఉంటుంది. ఆ స్థితి తెచ్చుకోకూడదు. అందుకని ఒకసారి చెప్తే వినాలి, వినకపోతే వాడికే ప్రమాదం. అందుచేత గురువుల పట్ల మర్యాదగా ప్రవర్తించడం నేర్చుకోవాలి. అంతేకాని వారికి కోపం వచ్చేటట్టు ప్రవర్తించకూడదు. నువ్వా చెప్పగలిగిన వాడు ఆయన నీకు చెప్పింది వినాలా? ఆయన చెప్పింది నువ్వు వినడానికి వచ్చిన వాడివైతే ఆయన చెప్పింది వినంతే. నువ్వేవాడు 10 మాటలు ఆయనకి చెప్పడానికి? నీకు ఆ గౌరవం లేదనమాట. లేదు కాబట్టి నువ్వు అలా ప్రవర్తిస్తున్నావు. కాబట్టి నువ్వు ఆయన ఆగ్రహానికి గురైతే ఉత్తర క్షణం ఆ కీడు పొందుతావు. ఆ కీడు పొందకుండా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది శిష్యులు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఇవాళ సమాజంలో నిజంగా గురువు పట్ల శిష్యుడు ఉండవలసినటువంటి మర్యాద తగ్గిపోతోంది.
నేను కోటేశ్వరరావు ఎందుకు సడన్ గా అలా వాల్యూమ్ పెంచారు అని మీకు అనుమానం రావచ్చు. సమాజంలో ఉన్న పరిస్థితిలో నాకు ఒక్కొక్కసారి ఆ ప్రవర్తన ఎందుకు, ఇంక ఏమిటి తెలుసుకుంటున్నట్టు గురువులు వెనకాతలు తిరిగి రోజులు రోజులు విని ఏమిటి నేర్చుకుంటున్నారు మీరు? నేర్చుకున్నది ఉంటే మీ నడువడి ఎందుకు కనపడాలి, కనపడి సక్రమంగా ఉండాలి ప్రవర్తన. అందుచేత చెప్తున్నాను, మారడం అనేటటువంటిది చాలా అవసరం. మారని దానికి ఎన్ని విని ప్రయోజనం ఏముందండి? కాబట్టి ఆ మాట చతుర్ముఖ బ్రహ్మగారు గురువుని పిలిచి చెప్పకూడదు. ఎంత మర్యాద పాటించాడో చూడండి బ్రహ్మగారంతటి వాడు. పిలిచి, అయ్యా మీరు వాళ్ళందరూ బాధపడుతున్నారండి, మీరు వెళ్ళండి అని చెప్పలేదని. ఎంత మర్యాద ప్రవర్తించాడంటే, ప్రస్తుతం గురుస్థానం ఖాళీగా ఉండదు. అందాక నేను మీకు ఒక అభయం ఇస్తున్నాను. మీరు ఏం చేస్తారంటే వెళ్ళి ఒక గురువుని ఆశ్రయించి గురువు యొక్క అనుగ్రహమును పొందండి. ఆచార్య పురుషుడిగా ఉండడానికి అర్హుడైన వారెవరో వారి పాదములు పట్టు అంటే వాళ్ళు అన్నారు, మాకేం తెలుసు, మేము ఎవరి పాదాలు పట్టుకుంటాం? గురువు పాదాలు పట్టుకుని రక్షింపబలవలసిన వాడు గురువు ఎలా ఉండాలో ఎలా నిర్ణయించుకుంటాడు? కాబట్టి మీరే సెలవిస్తే మేము అటువంటి మహాపురుషుడి యొక్క పాదములు పట్టుకుని మా గురువులు ప్రసన్నులయ్యేంత వరకు గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ, ఆ వీళ్ళకి నడువడి తెలిసిందిరా అన్న రోజున మళ్ళీ మా గురువుల అనుగ్రహం మాకు కలుగుతుంది. అందుకని మీరు మా యందు సులభులై కారుణ్యమును ప్రసరించవలసినది, మాకొక గురువుని చూపించవలసినది అన్న. అంటే చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు, త్వష్ట ప్రజాపతి అనబడేటటువంటి ప్రజాపతికి ఒక కుమారుడు ఉన్నాడు. వరసకి ఆయన మీకన్నా చాలా చిన్నవాడు, కుమారుడి వరుస. కానీ ఆయన ఆత్మజ్ఞాని, బ్రహ్మజ్ఞాని, సర్వకాలముల యందు బ్రహ్మమునందు రమిస్తూ ఉంటాడు. అటువంటి మహాపురుషుణ్ణి మీరు సేవించి ఆచార్య పదవి యందు, గురు పదవి యందు కూర్చోపెడితే ఆయన యొక్క అనుగ్రహం చేత, ఆయన ఆశీర్వచనము చేత మళ్ళీ మీరు రాజ్య సంపదలను పొందగలరు. అందుకని మీరు వెళ్ళి త్వష్ట ప్రజాపతి యొక్క కుమారుడైనటువంటి విశ్వరూపుణ్ణి ప్రార్థన చెయ్యండి. అంటే వీళ్ళందరూ త్వష్ట ప్రజాపతి యొక్క కుమారుడైన విశ్వరూపుణ్ణి, ఆ విశ్వరూపుడితో ఒక గమ్మత్తైనటువంటి పరిస్థితి. వారికి మూడు ముఖములు ఉంటాయి. వారు యజ్ఞములో కూర్చుని ఉన్నప్పుడు ఒక ముఖంతో హవిస్సులు ఇచ్చినప్పుడు అన్నం తింటాడు, ఒక ముఖంతో సురాపానం చేస్తాడు. సురాపానం అంటే కళ్ళు తాగడం, అది దేవతల చేత ప్రసాదింపబడిన సురా అని ఒకటి, దాన్ని స్వీకరిస్తాడు. వేరొక ముఖంతో సోమరసాన్ని తాగుతాడు యజ్ఞంలో. ఈ మూడింటిని తాగే లక్షణము మహాబ్రహ్మజ్ఞాని, గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, ఎన్నడూ ఎవరి దగ్గర చెయ్యి చాపి ఏదీ కావాలని కోరుకున్నవాడు కాడు. నిరంతరము ఈశ్వరుడు యొక్క శుశ్రూష చేసేటటువంటి లక్షణం ఉన్నవాడు. అటువంటి మహాపురుషుడు కనుక ఆ విశ్వరూపుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి విశ్వరూపుణ్ణి ప్రార్థన చేశారు. ఇప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చింది ఎలా ప్రవర్తించాలో, తప్పు దిద్దుకున్నారు. అందుకని అన్నారు, అరయ ఆచార్యుండు పరతత్వ రూపంబు తండ్రి తలంపంగ ధాతరూపు రూపింప భ్రాత మరుత్వతి రూపంబు తెలియంగ తల్లి భూదేవి రూపు, భగిని కరుణ రూపు, భావంబు ధర్మస్వరూపంబు తానర్ధిరూపు, మొదల అభ్యాగతుడుమున్న అగ్నిదేవుని రూపు, సర్వభూతములు కేశవుని రూపు. కాన తండ్రి వేగకడు ఆర్తులగు పితృజనులమైన మమ్ము చల్లచూచి పరభయంబు వాపి నిరుపమంబగు తపోమహిమ చేత మెరసి మనుపవై. గొప్ప మాట. మా విశ్వరూపుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆచార్యుడు పరతత్వ ఇప్పుడు మాకు తెలిసింది, గురువు అంటే ఎవరో తెలుసా? సాక్షాత్ శ్రీమన్నారాయణుడికి ఆ పరతత్వానికి గురువుకి తేడా ఒకటే అయి ఉంటారు. తండ్రి తలపంగ ధాతురు, చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క రూపమే తండ్రిగా ఉంటుంది. తండ్రి గారిని సేవించినా తండ్రి గారికి నమస్కరించినా, అందుకే తండ్రి ఉపదేశం చేస్తే బ్రహ్మోపదేశమే. అందుకని చతుర్ముఖ బ్రహ్మగారే తండ్రిగా ఉంటాడు. రూపింప భ్రాత మరుత్వతి రూపం, సోదరుడు ఎవరుంటాడో ఆయన ఇంద్రుడి యొక్క రూపంలో ఉంటాడు. అన్నగారిని సేవిస్తే దేవేంద్రుణ్ణి సేవించినట్టు. తెలియంగ తల్లి భూదేవి రూపు, అమ్మ భూదేవి యొక్క రూపం. భగిని కరుణ రూపు, తోడపుట్టిన అక్క చెల్లెళ్ళు సాక్షాత్ రాశీభూతమైనటువంటి దయాస్వరూపాలు. భావంబు ధర్మస్వరూపం, తన భావమే ధర్మస్వరూపం. తానర్ధిరూపు, తను అర్ధిరూపు అంటే ఒక రర్ధించేటటువంటి రూపం. అభ్యాగతుడు మున్న అగ్నిదేవిని రూపు సర్వభూతములు కేశవుని రూపు అని అన్ని ఏవే రూపాలుగా ఉంటాయో సమస్త భూతములు శ్రీ మహావిష్ణు రూపంలో ఉంటాయి. అందుకని నీకు మేము తండ్రుల వరస అవుతాం. ఎందుకంటే నువ్వు త్వష్ట ప్రజాపతి యొక్క కుమారుడవు, మేము దేవేంద్రాదు. కానీ ఇవాళ నీలో ఉన్న జ్ఞానమును మేము గుర్తించాం. నువ్వు మాకన్నా చిన్నవాడివి, మా కొడుకు వరస, అందుకని నువ్వురా అని మేము అంటలేదు. నీ యందు గురుత్వమును చూచి మేము పెద్దవాళ్ళమైనా పదవులలో ఉన్నా, నువ్వు పర్ణశాలలో ఉన్నా, మాకు చిన్నవాడివైనా, కొడుకు వరసైనా, మేము తండ్రి వరసైనా నిన్ను పరతత్వంగా చూసి నీ పాదములకు మా శిరస్సు తాటించి నమస్కరిస్తున్నాం. మాకు ఆచార్యత్వాన్ని వహించి మళ్ళీ మాకు దేవేంద్రాది పదవులు వచ్చేటట్టుగా మాకు అనుగ్రహాన్ని కటాక్షించు. ఇంకా మాటలో ఒక చిన్న తేడా ఉండిపోయింది. ఇంద్రుడు అన్నాడు, మేము మళ్ళీ అమరావతి పట్టణాన్ని ఏలడం ప్రారంభించిన తరువాత ఆ అమరావతిలో ఉన్నటువంటి భోగములన్నీ గురువరేణ్య మీవే. మాకు ఏ ఐశ్వర్యం ఉంటుందో అది మీదే, మాకు ఏ సంపత్తి ఉంటుందో అది మీదే. వినయంతోనే అంటున్నాడు ఈ మాట. ఈ మాటలంటే విశ్వరూపుడు నవ్వు నవ్వి అన్నాడు, నేనేం చేస్తుంటానో తెలుసా? గురువులంటే ఎంత వినమ్రులై ఎంత నిస్వార్థంగా మనస్సులో కూడా కోర్కెని జనింపనీయనివ్వరు. ఇది నాకు కలిగితే బావుండును శిష్యుల వల్ల అన్న కోరిక గురువుకి రాకూడదు.
శిష్యులు గురువు శరీరం చాలా కాలం నిలబడ్డం కోసం శిష్యులు అమర్చారనుకోండి గురువుగారికి, గురువుగారు ఇలా ఉంటే మీ శరీరం పడిపోతుంది, అందుకని మీరు నడవకండి, మేము పల్లకీలో తీసుకెడతాం అన్నారనుకోండి గురువుగారిని, దోషం లేదు. అందుకే చంద్రశేఖర పరమాచార్య స్వామి తాను నడవనన్నా నడిచేవారు, శిష్యుల పల్లకీ అన్నా ఎక్కారు తప్ప మహానుభావుడు సన్యసించి పీఠాధిపతి అయ్యారు కనుక కారు కూడా ఎక్కేవారు. అందుకే వారు నడిచే దేవుడయ్యారు, మూర్తీభవించిన ధర్మస్వరూపం అయ్యారు మహానుభావుడు. అందుచేత నువ్వు కోరుకోవు, కానీ మేము అడుగుతున్నాం, మా ఐశ్వర్యములన్నీ నీవే అన్నాడు. ఆయన అన్నాడు, నేను సాధారణంగా ఎలా బ్రతుకుతానో తెలుసా? వ్యవసాయ క్షేత్రములలో వ్యవసాయదారులు పంట ఇంటికి తీసుకుపోయిన తరువాత కొన్ని కంకులు వదిలేస్తారు, ఇంకా వాటిని తీసుకెళ్లే ఉద్దేశ్యం వాళ్ళకు ఉండదు. అలా భూమి మీద పడిపోయినటువంటి కంకులు, మట్టిలో పడిపోయినటువంటి ధాన్యాన్ని ఏరుకుని అవి తెచ్చుకుని త్యాగరాజస్వామి అలా జీవించారు. ఆయన ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి భిక్ష స్వీకరించినట్టు స్వీకరించేవారు. సాధారణంగా ఇలా కూడా స్వీకరిస్తూ ఉంటారు. అంటే పొలాల్లోకి వెళ్ళి పడిపోయిన గింజలు ఏరుకుని అవి ఎవ్వరికీ పనికిరావు, మట్టిలో కలిసిపోతాయి. అవి తెచ్చుకుని దంపుకుని బియ్యం చేసుకుని వండుకు తింటారు తప్ప అసలు ఏ భూతమునకు సంబంధించినది కూడా ఇలా చెయ్యి చాపి అడిగి తినరు. ఇలా ఉండడం అలా గొప్ప బ్రహ్మజ్ఞానం ఉంటే కానీ కుదరదు. చాలా మంది అంటారు తెలియక, కుచేలుడేదో కృష్ణుడికి పెట్టకుండా అటుకులు తినేశాడు అందుకని దరిద్రం వచ్చింది అనుకుంటుంటారు. మీరు భాగవతంలో విందురు గాని కుచేలుడు అంటే ఏమిటో, ఆ కుచేలుడి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తన శిరస్సున చల్లుకున్నాడు కృష్ణ. బ్రహ్మజ్ఞానం అంటే ఎలా ఉంది? కుచేలుడు అటువంటి దిక్కుమాలిన ఎవడు సృష్టించాడో తెలియదామా? సరే, అందుచేత అటువంటి నేను అటువంటి ధాన్యం ఏరుకు తింటాను, నాకు సర్వభూతముల యందు ఈశ్వరుడు కనపడుతూ నేను బ్రహ్మజ్ఞానినై రమిస్. నేను పౌరోహిత్యం చెయ్యడం ఏమిటయ్యా? నేను పౌరోహిత్యం చేస్తే మీకందరికీ కావలసింది ఏదో చెయ్యాలి అంటే మీరు రేపు పొద్దున్న ఏమడుగుతారు? మాకేదో ఈ కోరిక తీరాలి యజ్ఞం చేయించంటారు. మీ కోరిక తీరడానికి యజ్ఞం చేయిస్తే ఇంకోడెవడో పాడైపోవడానికి చేయించాలి కదా. కాబట్టి నాకు అలా భేదాలు కనపడవు, అలా ఎలా చేయించడం కుదురుతుంది? పౌరోహిత్యం అలా చేస్తే నాకున్నటువంటి బ్రహ్మ తేజస్సు తగ్గిపోతుంది. అందుకని నేను ఒకరి దగ్గర ఇలా చెయ్యి చాపి ద్రవ్యం పట్టుకోవడం కానీ లేకపోతే పౌరోహిత్యం చేయడం కానీ నేను చేయనే. అలా అంటే మీ కోరికలు తీరడానికి కామ్యాలకు ఈశ్వరార్చనగా చేస్తే వేరు. అందుకని నేను అలా చేసేవాణ్ణి కాదే, నాకు ఎలా కుదురుతుంది పౌరోహిత్యం? నా గొప్ప మాట అన్నాడో చూడు, నాకు ఏ కోరిక ఉందని చెయ్యను. వాళ్ళన్నారు, నీకు కోరికుందని కాదు, మా కోరికలు ఉన్నాయని. నువ్వు ఉంటే తప్ప దిక్కు లేదు కనుక, నువ్వు గురుడిగా ఉండి మమ్మల్ని రక్షించి తీరాలి కనుక అందుకని మాకు నువ్వు గురువుగా ఉండు అంటే అనుభవుడు అంగీకరించాడు. తప్పకుండా అలాగే ఉంటానయ్యా మీకు గురువుగాను అన్నాడు. అని ఆయన వచ్చాడు. వస్తూనే ఆయన ఒక మహోత్కృష్టమైన పని చేశాడు. రాక్షసులకు ఇవ్వాల ఇంత శక్తి ఎక్కడ నుంచి వచ్చింది? బేరీజ్ వేసి. ప్రపంచంలోనండి ఒక డ్యామ్ కట్టేటప్పుడు ఆ స్ట్రెంగ్త్ ఇవాల్యుయేట్ చేయగలిగిన వాడు ఉంటాడు. ఇన్ని ఫ్లోర్స్ అపార్ట్మెంట్ కట్టాలంటే ఎంత ఫౌండేషన్ వెయ్యాలి ఇవాల్యుయేట్ చేసేవాడు ఉంటాడు.
కానీ మీరు ఒకటి చెప్పండి, ఒక మూర్తి ఉన్నది, ఆ మూర్తి కింద ఒక చక్రం ఉంది. ఆ చక్రము యొక్క కారణం చేత ఆ మూర్తి యందు విశేషమైన తేజస్సు ఉంది. అంత తేజస్సుని తట్టుకోగలిగినటువంటి తపశ్శక్తి, సత్యశక్తి ఈనాడు ప్రపంచంలో ఉన్న మనుష్యులకి లేదు. కాబట్టి వీళ్ళెళ్ళి ఆ మూర్తి ముందు నిలబడలేరు. నిలబడలేరు కనుక ఇటువంటి వాళ్ళందరి శక్తి ఎంత, మూర్తి యందు అధికమైపోయిన శక్తి ఎంత, ఎంత శక్తిని ఇప్పుడు మినహాయిస్తే వీళ్ళు తట్టుకోగలుగుతారు అన్నది లెక్క కట్టి ఆ మూర్తిలోంచి అంత శక్తిని తీసివేయగలిగినటువంటి శక్తి ఒకడికి ఉన్నదనుకోండి, అప్పుడు ఆయన ఎంతటి మహానుభావుడై ఉండాలి. అదే శంకరాచార్య స్వామి చేసిన గొప్ప పని ఏమిటో తెలుసా అండి? అఖిలాండేశ్వరి క్షేత్రంలో జంబుకేశ్వరంలో అమ్మవారిది విశేషమైన తేజస్సు. అమ్మవారి ముందు వెళ్ళి నిలబడలేరని అమ్మవారిలో ఎక్కువైపోయిన శక్తిని మినహాయింపు చేసి తీసేసి దాన్ని ఇప్పుడు మళ్ళీ ఎక్కడ పెట్టాలి? అది తేజస్సు శక్తి, దాన్ని ఎక్కడ పెట్టినా శక్తిపాతం అవుతుంది, అందుని పెట్టకూడదు. అందుకని ఏం చెయ్యాలి అంటే భూమి మీద వెయ్యాలి శ్రీచక్రం, కానీ అది జంబుకేశ్వరం జలలింగం. మళ్ళీ అక్కడ వెయ్యకుండా ఎంత గమ్మత్తు చేశారంటే రత్నాలతో కుండలాలు తయారు చేసి అమ్మవారి కుండలాలు శ్రీచక్ర తాటంకములు పెట్టి ఈ శ్రీచక్రాల్లోకి అమ్మవారి యొక్క తేజస్సుని ఆ కుండలాల్లోకి పెట్టి ఆ కుండలాలు అమ్మవారి చెవులకి పెట్టారు. పెడితే ఇప్పుడు మీరు అమ్మవారి ముందు వెళ్ళి నిలబడి కుండలముల వంక చూస్తే ఒక అనుగ్రహం, అమ్మవారి వంక చూస్తే ఒక అనుగ్రహం. ఇలా శంకర భగవత్పాదులు కలియుగంలో సేవింపబడలేనంత తేజస్సున్న మూర్తులలోంచి కొంత కొంత తేజస్సుని మినహాయింపు చేశారు. అది ఎంత ఉత్కృష్టమైనటువంటి విషయం అంటే ఎవరు చెయ్యగలరు? శంకర భగవత్పాదాచార్యులు చేశారు ఈ దేశానికి అటువంటి సేవ. అందుకని ఇప్పుడు విశ్వరూపుడిది వాళ్ళు ఎంతటి తేజస్సు పొందారు, ఎక్కడ నుంచి పొందారు? శుక్రాచార్యుల వారి అనుగ్రహం నుంచి. ఇప్పుడు దేవతలకి ఎంత శక్తి రావాలి, ఎంత శక్తి వస్తే ద్విగుణీకృత ఐశ్వర్యాన్ని ఇంద్రుడు పొందగలడు, రాక్షసుల్ని చంప. ఇది లెక్క కట్టడానికి ఆ తేజస్సుని గణించగలిగిన శక్తి ఇక్కడ ఉండాలి. అది ఆచార్య పదం అంటే, అది గురుత్వం అంటే, అది మహానుభావులకున్న శక్తి. ఇప్పుడు ఇంద్రుణ్ణి కూర్చోపెట్టి నారాయణ కవచాన్ని ఉపదేశం చేసి ఒక గొప్ప మాట చెప్పాడు. ఏమయ్యా, నీకు నేను నారాయణ కవచాన్ని ఉపదేశం చేస్తున్నాను, మా ఉపన్యాసం మధ్యలో అవన్నీ ఎందుకు తల్లే? నారాయణ కవచాన్ని ఉపదేశం చేస్తుంటే ఆయన ఎంతో సంతోషించి ఆ నారాయణ కవచాన్ని ఉపదేశం స్వీకరించిన తరువాత ఒక మాట చెప్పాడు. ఇతపూర్వం ఈ నారాయణ కవచాన్ని కౌశికుడనబడేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉపదేశం పొంది ఆయన ఒక ఎడారిలో తిరుగుతున్నాడు. ఆ ఎడారిలో తిరుగుతుండగా అక్కడే ప్రాణములను విడిచి, ఎలా ఆ నారాయణ కవచాన్నే ఉపదేశం తీసుకుని తద్ధ్యానము చేస్తూ ప్రాణములను విడిచిపెడితే ఆ నారాయణ కవచము యొక్క తేజస్సు ఏమైపోయింది అంటే ఆయన అస్థికలని పట్టేసి, ఆయన అస్థి పంజరం ఆ ఎడారిలో ఇసుకలో పడిపోయి ఉండిపోయింది. ఉండిపోతే చిత్రరథుడు అనబడేటటువంటి గంధర్వుడు ఆకాశ మార్గంలో భార్యలతో కలిసి విమానంలో వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఎడారిలో పడిపోయి ఉన్నటువంటి ఈ అస్థి పంజరాన్ని విమానం దగ్గరకు వచ్చింది. దగ్గరకు రాగానే అది దాటడం మానేసి ఆ విమానం కింద పడిపోతే అందులోంచి గంధర్వుడు భార్యలతో బయటపడిపోయి ఇదేమిటి అకస్మాత్తుగా విమానం భూమి మీద పడిపోయింది ఏమిటని తెల్లబోయాడు. ఈ సమయంలో ఒక మహానుభావుడు వాలఖిల్యుడనేటటువంటి మహర్షి అక్కడికి వచ్చి, నీ విమానం పడిపోవడానికి కారణం ఏమిటో తెలుసా? నారాయణ కవచాన్ని ఉపదేశం తీసుకుని నారాయణ కవచాన్ని సశాస్త్రీయంగా ఉపాసన చేసినటువంటి ఒక మహాపురుషుడు కౌశికుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఇక్కడ ధ్యానంలో శరీరం వదిలిపెట్టాడు. ఆ కవచ ప్రభావము అస్థికలకి ఉండిపోయింది. ఆ అస్థికల మించి ఎవ్వరూ దాటి వెళ్ళలేరు, విమానంలోంచి కూడా వెళ్ళలేరు. కాబట్టి నువ్వు ఆ అస్థికలని తీసి మూట కట్టి దగ్గరలో ప్రవహిస్తున్న సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి, ఆ తదనంతరం నువ్వు స్నానం చేసి ఆచమనం చేసి మళ్ళీ వచ్చి విమానం ఎక్కితే నీ విమానం అంటే, అప్పుడు ఆ చిత్రరథుడు అక్కడ ఉన్నటువంటి ఎముకలన్నింటినీ ఏరి మూట కట్టి తాను తీసుకుని వెళ్లి సరస్వతీ నదిలో నిమజ్జనం చేసి స్నానం చేసి ఆచమనం చేసి వచ్చి రథం ఎక్కాడు. రథం అప్పుడు దాటి వెళ్ళి, ఈ నారాయణ కవచానికి ఉన్న శక్తి అంత గొప్పదయా, నీకు ఉపదేశం చేస్తున్నాను, స్వీకరించు అని ఆ నారాయణ కవచాన్ని ఉపదేశం చేశారు. ఇంద్రుడు నారాయణ కవచాన్ని ఉపదేశం, నారాయణ కవచాన్ని ఎప్పుడైతే ఉపదేశం పొందాడో ఇప్పుడు శుక్రాచార్యుల వారు ఇచ్చినటువంటి శక్తి కన్నా ఇంద్రుడి యొక్క శక్తి ఎక్కువ. అంతే, గురువుల అనుగ్రహం కలిగింది. రాక్షసులందరినీ ఓడించి మళ్ళీ అమరావతిని స్వాధీనం చేసుకుని ఎంతో సంతోషంగా కాలం గడుపుతున్నాడు. మళ్ళీ సంతోషంగా కాలం గడిచిపోతోంది. ఒక మాట అన్నాడు కదండి, మా ఐశ్వర్యం అంతా నీదే అన్నాడు కదా. అంటే అప్పుడు మహానుభావుడు ఆయన అన్నాడు, విశ్వరూపుడు, గురుధనము కూర్పనేటికి గురుశిక్షం తగిలి మంత్ర కోవిదులై సద్గురు ధర్మ నిరతులేనియు గురువులకును శిష్యువరులే కూర్చిన ధనముల్. ఇప్పుడు మళ్ళీ అమరావతి వచ్చింది కదా, సింహాసనం అంతాను. మీతో మాట అన్నాను కదా, నాకున్న ఐశ్వర్యం అంతా మీదే అన్నాను కదా. మహానుభావ, మీ అనుగ్రహంతో నేను మళ్ళీ లోకాన్ని పొందాను, స్వర్గలోకాన్ని. కాబట్టి మీరు ఈ ఐశ్వర్యం అంతా అనుభవించండి. మీరు గమ్మత్తు చూడండి, నా వలన వాడు ఇంత ఐశ్వర్యాన్ని పొందాడని వాడి ఐశ్వర్యాన్ని అనుభవించే ప్రయత్నం గురువు చెయ్యడు. అందుకని ఆయన అన్నాడు విశ్వరూపుడు, ఓరి పిచ్చివాడా, శిష్యుల యొక్క ధనాన్ని తనదిగా మార్చుకుందామని, శిష్యుల ధనం తను తీసుకుందామని ప్రయత్నం గురువు చెయ్యడు. గురువు అంటే ఏమిటో తెలుసా?
శిష్యులే గురువు యొక్క ఐశ్వర్యం. నాలుగు మాటలు విని గురువుగారు మీరు చెప్పిన మాటల వల్ల మా జీవితం మారింది అన్న శిష్యుడు ఎవడున్నాడో వాడురా గురువుకి ఐశ్వర్యం తప్ప నీ ఐశ్వర్యం నాకెందుకు, అలా పుచ్చుకునేవాడిని నేను కాను, నాకు విశ్వరూపుడు. ఇంత గొప్ప విశ్వరూపుడు తదనంతరం యజ్ఞయాగాది క్రతువులలో హవిస్సులు స్వీకరిస్తుండేవాడు, ఇంద్రాదులకు ఆ హవిస్సులు ఇస్తుండేవాడు. కానీ ఆయన తల్లిగారి పేరు రచన. ఆవిడ రాక్షస వంశానికి చెందిన కాబట్టి రాక్షసులు ఆయనకి మేనమామలు అవుతారు. ఈ రాక్షసులు వచ్చి, ఒరేయ్ నువ్వు మేనల్లుడివి, నీ వలన మేమందరం మళ్ళీ స్వర్గాన్ని పోగొట్టుకున్నాం, నువ్వెళ్ళి దేవతలకి గురుత్వం వహించావు, పోనీ ఎలాగో వహించావు.